కృష్ణా జిల్లాలో క్రమశిక్షణ రహిత్యంగా వ్యవహరిస్తూ పార్టీ ముఖ్య నేతలపై నిరాధార ఆరోపణలు చేసిన 5 వ్యక్తులను కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి బహిష్కరించారు. మచిలీపట్నంకు చెందిన దాదాసాహెబ్ శాంతిరాజు, కోన నాగార్జున, గన్నవరంకు చెందిన షేక్ చాంద్ బాషా, పెడనకు చెందిన కేదారేశ్వరరావులను పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు ఆయన తెలిపారు. తమకు టికెట్లు దక్కలేదన్న అక్కసుతో ఈ 5 పార్టీలో క్రమశిక్షణ తప్పి నిరాధార ఆరోపణలు చేశారన్నారు. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు సంజీవ్ రెడ్డి తెలిపారు.
ఏ స్థాయిలో ఉన్నా సరే క్రమశిక్షణ మించి దాటి వెళ్ళటానికి వీల్లేదు. పెడన నియోజకవర్గం నుంచి కేదారేశ్వరరావు, మచిలీపట్నం నియోజకవర్గం నుంచి దాదాసాహెబ్ అండ్ కోన నాగార్జున, అలాగే గన్నవరం నియోజకవర్గం నుంచి షేక్ చాంద్ బాషా, ఈ ఐదుగురు మీడియాలో కానీ పేపర్లో కానీ పార్టీని నాయకుల్ని అల్లరి చేస్తూ వారికి ఏదో అన్యాయం జరిగిందని ఎవరెవరికో ఇచ్చారని చెప్పి మాట్లాడుతూ వస్తున్నారు. జిల్లాలో అన్ని సీట్లలో కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, అంతా ప్రశాంతంగా ఉంది. 7 అసెంబ్లీ సీట్లు ప్రకటించారు, ఒకటి సిపిఎంకి వెళ్ళింది, 6 కాంగ్రెస్కి వచ్చినాయి, అందరూ వాళ్ళు పనిచేసుకుంటున్నారు. ఈ ఐదుగురు మాత్రమే ఎగిరెగిరి పడతా ఉన్నారు. 2 నెలల క్రితం వచ్చాడు ఒక అతను, నాగార్జున అనే అతను పార్టీలోకి వైసీపీ నుంచి. 2 నెలల నాడు వచ్చిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా? కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగినాయి, లక్షలాది రూపాయల లావాదేవీలు జరిగినాయి అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. నిరూపించమన్నాడు ఎక్కడైనా ఒక్కసారి ఆలోచించాలి. వాళ్ళు గీత దాటి కేంద్ర నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, షర్మిలారెడ్డి గారిని, జిల్లా నాయకత్వాన్ని ప్రశ్నించి దుర్భాషలాడినందుకు, పార్టీ క్రమశిక్షణను ధిక్కరించినందుకు, దాటి వెళ్లిపోయినందుకు ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి 6 సంవత్సరాల పాటు కాంగ్రెస్ నుంచి బహిష్కరిస్తున్నా.